అయితే నిజంగా నరేష్ చెప్పినట్టు ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో ఆయనకు తెలియదు. సరిగ్గా చాలా గొడవ జరుగుతున్న టైంలో ఆయన ఇంటర్వ్యూ చూసి నేను ఫోన్ చేశాను. యాక్చువల్గా నేను ఫోన్ చేసిన ఆయన తిడటానికే ఫోన్ చేశాను, తిట్టాను కూడా, తర్వాత చెప్పట్లేదు. అంటే ఒక రకంగా నేను అవన్నీ చూసిన తర్వాత నరేష్కి నేను ఫ్యాన్ అయిపోయాను. కానీ నరేష్ ఇంకొంచెం మెచ్యూర్డ్గా ఉంటే బాగుంటుంది అని నాకు అనిపించి ఆయనతో మాట్లాడాలనిపించి వెంటనే ఫోన్ చేసి చెప్పాను, నరేష్ మనం అనుకున్నవి చాలా మంచిది, నువ్వు చెప్పిన దాంట్లో ఏది తప్పు లేదు, కానీ చెప్పిన విధానం కరెక్ట్ కాదు, మనం ఎదుటి వాడిని హర్ట్ చేయకూడదు. ఇందాక సోదరుడు నరేష్ విషయం చెప్తూ నేను నరేష్ని బాధ పెట్టారు అన్నారు. నరేష్ కూడా ఎదుటి వాడిని బాధ పెడుతున్నాడు కదా, మనం ఎందుకు బాధ పెట్టాలి? మనం ఒక ఉద్యమం చేస్తున్నాం, మన ఉద్యమాన్ని దెబ్బతీస్తానికి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు, మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తానికి రకరకాలుగా ఆలోచిస్తారు. అలాంటప్పుడు మనం అతి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సోదరుడు గంగులప్ప గారు మాట్లాడుతుంటే నాకు నిజంగా దేవుడు అంటే నమ్మకం లేదు, కానీ ఆయన మాట్లాడినాక నాకు దేవుడి మీద నమ్మకం కలిగింది. ఇవాళ నుంచి నేను పూజ చేస్తాను. దేనికి పూజ చేస్తానంటే ప్రకృతికి పూజ చేస్తాను. ఆయన పూజలు గీజలు వద్దన్నారు, కానీ ఆయన చేసేది పూజ ఒక రకంగా ఓన్లీ ప్రకృతిని నమ్ముదాం అన్నారు. ప్రకృతిని నమ్మని వాళ్ళకే జబ్బులు వస్తున్నాయి. మీరు చూడండి, దేవుడికి పూజ చేస్తున్నారు వాళ్ళంతా, ప్రకృతిని నమ్మట్లేదు, అందుకని వాళ్ళకి జబ్బులు వస్తున్నాయి. మనం ప్రకృతిని నమ్ముతున్నామంటే we are strong. ప్రకృతే ఇవాళ ప్రకృతిని నమ్మితే ఈ కులాలు, మతాలు, మనుషులు, వైషమ్యాలు ఇవేమి ఉండవు. అందరం ఒకటే అనేది ప్రకృతికి అందరం మనుషులు ఇదే కదా, ఒకటే కదా. సో ఈ ప్రకృతిని నమ్మటం అనేది చేసుకోవాలి. ఇకపోతే మన జయరాజన్ ఆవేశంగా చెప్పారు, నిజమే. కానీ మీరందరూ చూడాల్సిన విషయం ఏంటంటే, మనని ఒప్పిస్తానికో మెప్పిస్తానికో మనకి అంబేద్కర్ గారి పేరు చెప్పినా ఆయన విగ్రహం చూసినా రోమాలు లెక్క పొడిసి ఛాతీ బయటకు వచ్చేస్తుంది. కానీ వాళ్ళు ఆ విగ్రహాలు పెట్టి మన నోరు మూయిస్తానికి ట్రై చేస్తున్నారు. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. వాళ్ళు అంబేద్కర్ని అవసరానికి వాడుతున్నారు, సమాజానికి వాడతలేదు. అంబేద్కర్ ఆశయాన్ని ఎవరు వాళ్ళు ఆచరించట్లేదు. అంబేద్కర్ బొమ్మని మనం చూపించి మనం భయపెడతానికి ట్రై చేస్తున్నాం, లేకపోతే మనం లొంగ తీసుకుంటానికి ట్రై చేస్తున్నాం. మనం అది కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తూ వైషమ్యాలు లేకుండా అందరినీ కలుపుకు వెళ్ళటానికి మనం ఎక్కువ ప్రయత్నం చేయాలి తప్ప మనం ఎక్కువగా సపరేట్ చేయటానికి కాదు. మొత్తం సమాజాన్ని కలుపుకోవాలి. అందరూ ఒకటే, నాకు కులాలు వద్దు మతాలు వద్దు అంటున్నాం, అలాగే అందరినీ కలుపుకుని పోవాలి. ఆ ఉద్యమం అలా చేస్తే బాగుంటుందని ఆ రోజు నరేష్కి ఆ రోజు చెప్పాను. ఇవాళ మీ అందరి ముందు కూడా అదే చెప్తాను. Thank you very much.